Hello cuties, welcome back to our channel pranacollections. This is Pravallika. So ఈరోజు మీకు ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే ముందుకు వచ్చాను. సో వీటిలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా కొత్త వాళ్ళ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోవడం మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకా మోర్ వ్యూస్ అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సో మనకి ప్రెగ్నెన్సీ టైంలో hair removal క్రీమ్స్ అనేవి యూజ్ చేయొచ్చా అని చెప్పేసి నేను వీటి కోసం అయితే ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను. సో ఇది వచ్చేసి చాలా సెన్సిటివ్ టాపిక్, ఎవరు కూడా దీని గురించి మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించారు. ఎందుకంటే మన మ్యాక్సిమం అందరిలోని అందరికీ కూడా సిగ్గు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇలాంటి టాపిక్స్ గురించి జనరల్గా ఎవరు డిస్కస్ చేసుకోరు. అందరికీ దీని గురించి తెలుసుకోవాలని ఉంటుంది, చేసుకోవాలని ఉంటుంది, కాకపోతే మాట్లాడడానికి మాత్రం ఇష్టపడరు. ఫస్ట్ వచ్చేసి మనకి నార్మల్ టైంలో కన్నా ఈ ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఈ hair గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుందంట. సో మనకి ఈ నార్మల్ టైంలో కన్నా ప్రైవేట్ పార్ట్స్లో కానివ్వండి, లేదంటే నార్మల్ hair కానివ్వండి, మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఏవైతే హార్మోన్స్ అని హార్మోన్స్ ఉంటాయో సో వాటి చేంజెస్ వల్ల అయితే మనకి hair గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే దృఢంగా కూడా అంటే స్ట్రాంగ్గా కూడా ఉంటాయంట. సో hair అనేది వాటిని క్లీన్ చేయాలి, రిమూవ్ చేసేయాలా, ఈ టైంలో కంపల్సరీ చేయాలా అంటే చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే కానీ చేసుకుంటే మనకే మంచిది, మనకే హ్యాపీగా ఉంటుంది, మనకే ఫ్రీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, లేదంటే స్కానింగ్స్కి వెళ్ళామనుకోండి, ఆ టైంలో మనకి ఎక్కడో ఏదో తెలియని భయం అయితే ఉంటుంది కదా. సో ఇప్పుడు అక్కడ అట్లా ఉంది, సో మనకి చూస్తారు వాళ్ళు, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో ఏమో, ఇలాంటివన్నీ మన మనసులో వచ్చేస్తూ ఉంటాయి కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మనం తప్పించుకోవడానికి, లేదంటే మనల్ని మనమే చూసుకున్నప్పుడు కానీ, సో అప్పుడు అనిపిస్తుంది కదా ఏంటి ఇట్లా అని చెప్పేసి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళడానికి సో మనం క్లీన్ చేసుకోవాలి అంటే చేసుకోవాలి. సో అదే కాదు, మనం మన హెల్త్ అనేది మంచిగా ఉండడానికి, మనం హెల్తీగా ఉండడానికి, సో అట్లా దాన్ని అలా వదిలేస్తే, మనం చేయలేకపోతున్నామని చెప్పేసి వదిలేస్తే మనకి ఇచింగ్ రావచ్చు, లేదంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో వీటన్నిటి నుంచి కూడా దూరంగా ఉండడానికి మనమైతే కంపల్సరీ కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా కానీ క్లీన్ చేసుకుంటే మంచిదని చెప్పేసి నా ఒపీనియన్. సో ఇప్పుడు మనం hair removal క్రీమ్స్ ఉంటాయి కదా, వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. ఇలాంటి hair removal క్రీమ్స్లో మనకి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ అనేవి ఉంటాయి, లైక్ బేరియం సల్ఫైడ్ పౌడర్, ఇంకా కాల్షియం థియోగ్లైకోలేట్. సో ఇట్లాంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి వీటిలో ఉంటాయి. సో ఇవి ఏం చేస్తాయి అంటే మన ఉన్న hair ఏదైతే ఉందో వన్స్ దాని మీద hair మీద అప్లై చేసినప్పుడు సో ఆ హెయిర్కున్న ప్రాపర్టీస్ అన్నీ కోల్పోయి, సో అది అంతా ఒక దగ్గరికి ఒక ముద్దలాగా అయిపోయి వెంటనే మనం ఒక స్వైప్ ఇట్లా చేయగానే మన స్కిన్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోయే విధంగా అయితే మన హెయిర్ని క్రీమ్స్ అనేవి చేసేస్తాయి. సో ఇలాంటి ఇలాంటి ప్రాసెస్ జరిగే టైంలో కొంతమందికి ఎలర్జెటిక్ రియాక్షన్స్ అయితే వచ్చేస్తాయి, కొంతమందికి బాగానే ఉంటుంది. సెన్సిటివ్ స్కిన్ స్కిన్ వాళ్ళకైతే ఎలర్జెటిక్ రియాక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే స్మెల్ చూసుకుంటే కూడా మనకి స్మెల్ కూడా చాలా బ్యాడ్గా, ఎక్కువ ఘాటుగా ఉంటుంది. సో కొంతమందికి మనకి ఈ టైంలో కొంచెం నాసియా, వికారం ఇట్లాంటివి ఉంటాయి కదా. సో ఈ టైంలో ఆ స్మెల్ అనేది భరించడం కూడా నార్మల్గానే ఆ స్మెల్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. సో ఈ టైంలో ఇంకా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కొంచెం పీల్చడం అనేది కష్టమనే చెప్పుకోవచ్చు. కానీ ఒకటి మనకి ప్రూఫ్స్ అయితే ఏమీ లేవు. pregnancy టైంలో ఇట్లాంటి hairremoval క్రీమ్స్ అనేవి అప్లై చేసుకోవడం వల్ల మనకి కానీ మన మన బొజ్జులో పెరుగుతున్న బేబీ బేబీకి కానీ baby డెవలప్మెంట్కి కానీ ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి ప్రూఫ్స్ అయితే ఏమీ లేవు. ఎందుకంటే అది మనకి స్కిన్కి చాలా కొంచెం అమౌంట్ అనేది తీసుకుంటుంది. సో దానివల్ల అంత ఎఫెక్ట్ ఏమీ అవ్వదు. ఒకవేళ మనం ప్రైవేట్ పార్ట్స్లో కనుక అప్లై చేస్తున్నప్పుడు అది కొంచెం కనుక లోపలికి ఏమైనా వెళ్ళినట్టు అనిపిస్తే అక్కడంతా మనకి మంట కింద అది అనిపిస్తుంది. సో ప్రూఫ్స్ ఏమీ లేనప్పటికీ కానీ మనము ఈ pregnancy టైంలో baby కి బర్త్ ఇచ్చే వరకు baby కి బర్త్ని ఇచ్చే వరకు కూడా ఇలాంటి క్రీమ్స్ అనేవి యూజ్ చేయకపోవడం మంచిదని చెప్పేసి నిపుణులు అయితే మనకి చెప్తున్నారు. సో దీనికి ఇంకా మనకి వేరే పద్ధతులు అయితే ఉన్నాయి. సో వాటిని యూజ్ చేసుకోవచ్చు. లేదు మీరు ఖచ్చితంగా క్రీమ్సే వాడాలి అని చెప్పేసి మీరు అనుకుంటే ఒకసారి మీరు వాడే ముందు మీ డాక్టర్ని కన్సల్ట్ చేసి డాక్టర్తో మాట్లాడి ఎట్లాంటి క్రీమ్స్ అయితే బాగుంటాయని చెప్పేసి వాళ్ళ సజెషన్ తీసుకుని దాని ద్వారా అయితే మీరు ఫాలో అవ్వండి. సో ఇప్పుడు మీరు ఖచ్చితంగా వాడాలి అని చెప్పేసి అనుకుంటే సో ఎట్లాంటి క్రీమ్స్ వాడితే మంచిది అని చెప్పేసి మీరు అడిగితే మనకి ఏవైతే కెమికల్ ఫ్రీ ఉంటాయి కదా, సో అట్లాంటి క్రీమ్స్ అనేవి మీరు చూస్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉంటుంది, కొన్ని స్మెల్ ఇలాంటి భరించలేని స్మెల్స్ అయితే ఉంటాయి కదా, సో ఇట్లాంటి స్మెల్స్ ఏమీ రాకుండా నార్మల్వి కూడా ఉంటాయి. సో అట్లాంటివన్నీ మీరు ఒకసారి డాక్టర్ని అడిగితే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. సో ఇలా ఫ్రా ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఉన్నవి తీసుకుని వాడచ్చు. సో చెప్పాను కదా మనకి ఈ టైంలో నాసియా ఇదంతా ఉంటుంది కాబట్టి మనము వెల్ వెంటిలేటెడ్ ఏరియాస్లో యూజ్ చేస్తే ఇది మనకి మంచిదనమాట. సో ఎందుకంటే ఆ స్మెల్ అనేది మనం తట్ ఆ టైంలో తట్టుకోలేము కాబట్టి సో మనకి కొంచెం ఓపెన్ ఏరియాస్లో లేదంటే అట్లకి ఎక్కడ మీరు యూజ్ చేసే దాంట్లో విండోస్ అట్లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఓపెన్ చేసి అంటే మనకి ఆ స్మెల్ ఏదైతే వస్తుందో అదంతా కొంచెం బయటికి వెళ్ళిపోయేటట్టు ఉండే ప్లేసెస్ చూస్ చేసుకుని మీరు అట్లాంటి ఏరియాస్లో అయితే ట్రై చేయండి. అలాగే కంపల్సరీ ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ మీరు యూజ్ చేయడానికి ముందు. సో ఒకసారి మీకు కొంచెం అమౌంట్ తీసుకుని మీ స్కిన్ మీద పెట్టుకొని మీరు ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. అంటే ముందుగా ట్రై చేసి చూడండి, మీకు ఎలర్జీస్ ఏమీ రావట్లేదు, అంతా బాగానే ఉంది అని చెప్పేసి అనుకుంటేనే అప్పుడు మీరు దాన్ని యూజ్ చేయండి. అలాగే మీకు ప్రతి క్రీమ్కి కూడా దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. సో అవి చాలా జాగ్రత్తగా చదివి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరు యూజ్ చేయండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి రియాక్షన్స్ అనేవి చాలా తొందరగా వచ్చేస్తాయి. సో వాళ్ళు మీకు కనుక రియాక్షన్స్ అనేవి వచ్చినట్టు అనిపిస్తే మీరు ఇట్లాంటి క్రీమ్స్ అనేవి వాడడం మానేయడం బెటర్, అవాయిడ్ చేయడం మంచిది. సో మీకు ఇంకా shaving ఇలాంటి పద్ధతులు అయితే ఉంటాయి కదా. సో మీరు వీటిని ఎంచుకుంటే చాలా మంచిదని చెప్పేసి అనిపిస్తుంది. ఈ shaving చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మనకి ఫస్ట్ ట్రిమిస్టర్లో చాలా ఈజీగానే ఉంటుంది, ఎందుకంటే మనకి అంతా మన బాడీలో చేంజెస్ కానీ పెద్దగా ఏమీ ఉండవు కాబట్టి ఈజీగానే ఉంటుంది. మనము సెకండ్ అండ్ థర్డ్ ట్రిమిస్టర్స్లోకి వచ్చేసరికి మనము వెయిట్ పెరుగుతాము, అలాగే మన baby బంప్ కూడా పెద్దగా అవుతుంది. కాబట్టి ఆ టైంలో మనకి ఇట్లా shaving చేసుకోవాలి అని అనుకుంటే మనకి అక్కడ ఏరియాస్లో పర్టికులర్ మనం చేసే ఏరియాలో అక్కడ ఏముంది ఏంటి అనేది మనం ఏం చేస్తున్నాము అని చెప్పేసి మనకైతే కనిపించదు. సో ఈ టైంలో కూర్చుని చేసుకోవడం అసలు సేఫ్ కాదు. సో మనకి అక్కడ ఏం కనిపించదు కాబట్టి కొన్ని కొన్ని టైమ్స్లో మనకి అక్కడ ఇంజూర్ అంటే కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసేటప్పుడు స్టాండింగ్ పొజిషన్లో ఉండి నుంచుని చేసుకోవడం అయితే బెటర్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే మీ అంతటా మీరు చేసేదానికన్నా మీకు ఇంట్లో కొంచెం మంచి సిచ్యువేషన్స్ ఉండి మీతో బాగా ఫ్రెండ్లీగా క్లోజ్గా మూవ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, లైక్ మీ పార్ట్నర్ కానీ లేదంటే మీ మదర్ కానీ, సో ఇట్లాంటి వాళ్ళతో మీరైతే వాళ్ళ హెల్ప్ అయితే తీసుకుని ట్రై చేయొచ్చు. సో ఇది సేఫ్ పద్ధతి అని చెప్పేసి అనుకోవచ్చు. కెమికల్ ఫ్రీ సోప్స్ అలాగే మనకి జెల్ అనేవి ఉంటాయి కదా, సో వాటిని అప్లై చేసుకుని మీరు shaving అయితే చేసుకోవడం మంచిది. అది కూడా చేసుకునేది మనకి hair గ్రోత్ అయితే ఏ డైరెక్షన్లో ఉంటుందో ఆ డైరెక్షన్లో చేసుకోవడం వల్ల మంచిది. వన్స్ ఈ shaving అంతా అయిపోయిన తర్వాత మీరు అక్కడ మంచి మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, అది కూడా మనకి ఫ్రాగ్రెన్స్ ఫ్రీ అంటే సువాసనలు లే ఎట్లాంటి వాసనలు లేని మాయిశ్చరైజర్స్ అలాంటివి తీసుకుని అప్లై చేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది డ్రై అయిపోకుండా మంట అనేది రాకుండా మనకి మంచిగా ఉంటుంది. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. వన్స్ మీరు shaving చేసుకున్న తర్వాత కంపల్సరీ మాయిశ్చరైజర్స్ అయితే రాసుకోండి. మీరు ఒకరిది ఒకరు యూజ్ చేయొద్దు. మీ పార్ట్నర్స్వి ఉన్నాయి కదా అని చెప్పేసి అవైతే అసలు యూజ్ చేయొద్దు. మీరు ఒకవేళ shaving చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కొత్తది కొనుక్కుని దాన్ని అయితే దాన్ని మాత్రమే యూజ్ చేయండి. లేదంటే మీకు ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని మీరు క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చెప్పాను కదా, మీకు ఈ టైంలో కంపల్సరీ చేసుకోవాలని ఏం లేదు. మీకు వాళ్ళు చూస్తారు, మీ డాక్టర్ చూస్తారు, లేదంటే స్కానింగ్ చేసేటప్పుడు చూస్తారు, ఈ టైంలో మంచిగా ఉండదేమో అని చెప్పేసి మీకు అనిపిస్తే మీరైతే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. కానీ మీరు డెలివరీకి వెళ్ళే టైంలో మాత్రం దీని గురించి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే మనము తీసుకున్నా తీసుకోకపోయినా కానీ మన సిచ్యువేషన్ ఏంటి అనేది డాక్టర్కి తెలుసు, అక్కడ ఉండే నర్సెస్కి తెలుసు, అందరికీ తెలుసు. సో వాళ్ళు మనం ఆపరేషన్కి ఎప్పుడైతే లేబర్ రూమ్లోకి వెళ్తామో వాళ్ళు ముందే మొత్తం అంతా క్లీన్ చేసేసి పెట్టేస్తారు. సో డాక్టర్ వచ్చినా అక్కడంతా క్లీన్గా ఉండేటట్టు, సో ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉండేటట్టు వాళ్ళు అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టేస్తారు. కాబట్టి మీరు డెలివరీ టైంలో దాని గురించి అయితే మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదు, సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. ఈ ముందు ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మనకి ఎయిత్ మంత్ మనం ముందు ట్రిమిస్టర్స్లో కానీ ఎయిత్ మంత్ వరకు కూడా. సో మ్యాక్సిమం వీలైనంత వరకు మీరు ట్రై చేయండి తీసుకోవడానికి. సో చెప్పాను కదా ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి. మీరు మళ్ళీ కింద కామెంట్స్లో అయితే అడగండి నన్ను veet ఇలాంటివన్నీ యూజ్ చేయొచ్చా అని చెప్పేసి. ఒకటి నేనైతే ఒక్కటే చెప్తాను, మ్యాక్సిమం ఇట్లాంటి క్రీమ్స్ అన్నీ యూజ్ చేయకుండా ఉండడమే మంచిది. కానీ మీరు ఖచ్చితంగా యూజ్ చేయాలి అనుకుంటే అందులో కెమికల్ ఫ్రీ, ఫ్రాగ్రెన్స్ ఫ్రీ ఇట్లాంటి క్రీమ్స్ అయితే ట్రై చేయండి. అన్నిటికన్నా బెస్ట్ పద్ధతి వచ్చేసి shaving అని నేను చెప్తున్నాను. దాన్ని కూడా మీరు సెల్ఫ్ ఇంజూర్ చేసుకోకుండా జాగ్రత్తగా తగినన్ని జాగ్రత్తలు తీసుకుని అయితే చేసుకోవచ్చు. ఇట్లాంటి టాపిక్స్ గురించి ఎవరు మాట్లాడడానికి అయితే ఇష్టపడరు, బట్ నేను ట్రై చేశాను. అవుట్పుట్ అనేది ఎలా వచ్చిందని చెప్పేసి మీరు నాకు కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. సో ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను కరెక్ట్ చేయండి, కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్స్ కూడా షేర్ చేయడం వల్ల ఇంకా మన నా వ్యూవర్స్లో కానీ చూసేవాళ్ళు ఎవరైనా కానీ కొంచెం వాళ్ళకి తెలుస్తుంది కదా, చేయొచ్చా చేయకూడదా, ఏం చేయాలి ఏంటి, what is what అని చెప్పేసి వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి నేను ఇట్లాంటి కంటెంట్ మీద కూడా కొంచెం చూసుకుని నేనైతే వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఎట్లా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. సో ఇది క్యూటీస్ ఈరోజు మన వీడియో అయితే. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye. Happy pregnancy cuties.